నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. ప్రెజెంట్ ఇప్పుడు నేను ఢిల్లీ నోయిడా మధ్యలో ఉన్న యమునా నది దాటుతున్నా. ఇదే మొన్న లాస్ట్ టైం బాగా వరదలు వచ్చి ఢిల్లీ మొత్తం కొట్టుకపోయిన నది ఇది. మీకు ఆడ కింద వాటర్ కనబడుతున్నాయి చూడుర్రి. కింద పైన పై లెవెల్ వరకు వాటర్ వచ్చింది అన్నదానికి ఆ గడ్డి మొత్తం కవర్లు గడ్డి అంతా అతుక్కొని ఉంది చూడుర్రి. ఇది యమునా నది. ఇప్పుడు ఇది దాటంగానే మనం నోయిడా సిటీలో ఎంటర్ అవుతాం. ఇక్కడికి వెళ్ళి ఢిల్లీ రాష్ట్రం అయిపోయి యూపీ రాష్ట్రం స్టార్ట్ అవుతుంది. యూపీ రాష్ట్రంలో మళ్ళీ మనం దగ్గర దగ్గర ఒక 500 కిలోమీటర్ పైన ప్రయాణం చేయాల్సి ఉంటుంది. తర్వాత మధ్యలో ఒకసారి రాజస్థాన్ తగులుద్ది ఒక 50 కిలోమీటర్లు. ఆ తర్వాత మళ్ళొక 100 కిలోమీటర్లు పైన మధ్యప్రదేశ్ ఉంటుంది. మళ్ళీ యూపీ వస్తుంది. మళ్ళీ తర్వాత మళ్ళా మధ్యప్రదేశ్ వస్తుంది. మనకు ఈ రూట్లో రెండు సార్లు యూపీ తగిలితే రెండు సార్లు ఎంపీ తగులుద్ది. ఒక్కసారి మాత్రం చిన్న ముక్క రాజస్థాన్ది తగులుద్ది. ఇప్పుడు ఢిల్లీలో స్టార్ట్ అయ్యి బయలుదేరిన. ఇది మహీంద్రా XUV 500 W10. ఇది సౌత్ ఆఫ్రికా నుంచి ఒకసారి వాళ్ళు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇది సెకండ్ వెహికల్ నేను తీసుకున్నది. అట్లనే నరసరావుపేట నుంచి ఒకసారి వాళ్ళు డబ్బులు పంపించారు. వాళ్ళకు టొయోటా ఇతియోస్ జీడీ తీసుకున్న, 2017 మోడల్. లాస్ట్ టైం అదే ఊరు నుండి ఇంకొక ఆయన డబ్బులు పంపి క్యాన్సిల్ చేసుకున్నాడు. ఆ బండి శ్రీకాళహస్తి వాళ్ళు తీసుకెళ్ళారు. ఇప్పుడు ఇంకోసారి డబ్బులు పంపిండు, ఈయన మా తీసుకుంటాడు. ఎందుకంటే ఈయన కొంచెం డబ్బులు ఎక్కువ పంపిండు, 3 లక్షల దాకా పంపిండు. లేకపోతే ఈయన కూడా క్యాన్సిల్ అయ్యేదే ఉండే. తర్వాత ఒకటి ఖమ్మం జిల్లా అశ్వరావుపేట నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. వాళ్ళకు నేను నిన్న యూట్యూబ్లో అప్లోడ్ చేసిన మారుతి సియాజ్ ZDI 2016 model, ఆ బండి తీసుకున్నా. మొత్తం ఈ ట్రిప్లో నాలుగు వెహికల్స్ తీసుకున్నాం. కానీ ఒక కస్టమర్కు ఫోర్డు ఆస్పైర్, ఏదైతే ఫోర్డ్ ఫిగో ఆస్పైర్ ఉందో ఆ బండి సార్ వాళ్ళు 2 డేస్ అట్లా ఢిల్లీ మొత్తం చుట్టుపక్కల అన్నీ చూసుకొని వస్తా అంటే వాళ్ళకి అక్కడ బండి అప్పచెప్పి నేను బయలుదేరిన. నేను నిన్ననే రెండు మూడు వీడియోలలో కూడా చెప్పిన, నేను రేపు మధ్యాహ్నం రిటర్న్ అవుతున్నా, ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కూడా కాల్ చేయమని. కానీ ఒక ఆర్థో డాక్టర్ ఫోన్ చేసిండు, నేను వస్తున్నా అన్నాడు, రేపు మధ్యాహ్నం పోదాం అన్నాడు. నేను కాల్ బ్యాక్ కూడా చేసిన బయలుదేరే ముందు సార్కు, సార్ ఫోన్ లిఫ్ట్ చేయలే. అట్లనే ఒక ఆయన గాజియాబాద్ నుండి ఎక్కడి నుంచి ఒకసారి ఫోన్ చేసిండు, 3-4 గంటలు అవుతుంది మరి వెయిట్ చేస్తారా అన్నాడు. అబ్బా అంతసేపు అయితే మేము అప్పటికి సిటీ దాటిపోతాం, ఎందుకంటే రాత్రి అయిందంటే ఇక్కడ ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. ఇది నోయిడా రోడ్డు, హెవీ ట్రాఫిక్ ఉంటుంది, దానివల్ల మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పిన. పర్లేదు అన్న మరి వెళ్ళండి అన్నాడు. ఈ ట్రిప్లో మాత్రం ఎవరు ప్యాసింజర్ దొరకలే. చాలా ట్రై చేసిన ఎవరైనా వస్తే ఎక్కించుకొని వద్దామని, ఎవరు దొరకలేరు. ఇప్పుడు రిటర్న్ అయినా రేపు నైటు జగిత్యాలలో ఉంటా 12-1 వరకు. మళ్ళీ పండగ తర్వాత ఇప్పుడు ఏదైతే మనకు ఉగాది పండుగ ఉందో ఆ పండుగ అయిపోయినాక మళ్ళీ మనం ఢిల్లీ వస్తాం. అప్పటిదాకా ఎవరికన్నా నేను ఈ 2-3 రోజులలో చాలా వీడియోస్ ఇన్స్టాలో పోస్ట్ చేసిన. ఎందుకంటే యూట్యూబ్ కంటే ఎక్కువ జనాలు ఇన్స్టాలను ఫాలో అవుతుర్రు, ఇన్స్టాలో రీల్స్ ఎక్కువ చూస్తుర్రు. దానివల్ల మనం మొన్నటిదాకా ఇన్స్టాలో పెద్ద ఇంట్రెస్ట్ ఉండకపో నాకు కూడా. ఎందుకంటే చూసే వాళ్ళందరూ కార్లు కొనరని కొంచెం అనుకుంది. కానీ ఇన్స్టా వల్ల ఎక్కువ పబ్లిక్లోకి పోతున్నాం మనం. దానివల్ల మన యూట్యూబ్ కూడా ఎక్కువ పబ్లిక్లకు తెలుస్తుంది అనే ఉద్దేశంలో ఇన్స్టాలో కూడా 1 minute 30 seconds ఏదైతే వీడియోస్ ఉంటాయో అవి అందులో అప్లోడ్ చేస్తున్నా. ఇప్పటి వరకు నేను ఇన్స్టాలో ఓన్లీ స్టోరీసే పెడుతుంటి, ఏదన్నా హైవేల మీద బండ్ల తీసిన పాటలు కానీ అవి పెడుతుంటి. కానీ కార్స్ ఫొటోస్ పెడుతుంటి. ఇప్పుడు మొన్న ఏదైతే ఏప్రిల్ 27th రోజు రీల్స్ చేసి స్టార్ట్ చేసిన, అప్పుడు నాకు 3000 లోపు ఫాలోవర్స్ ఉండే. ఈరోజు 27,000 వరకు ఉన్నారు. దానివల్ల కొంచెం ఎక్కువ పబ్లిక్లోకి వెళ్తున్నాయి అవి. ఒక్కొక్క రీల్ కూడా అందరూ 20,000, 30,000, 50,000 ఇట్లా చూస్తుర్రు. దానివల్ల కూడా మనం చాలామందికి తెలిసే అవకాశాలు ఉంటుంది. ఇప్పుడు నేను Charithya Car Bazar అనేది యూట్యూబ్ ఛానల్ 2,30,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. కానీ అందరికీ చాలా తక్కువ తెలుసు. ఇన్స్టా వల్ల కొంచెం ఎక్కువ పబ్లిసిటీ అవుతుంది అనే ఉద్దేశంలో మనకు కూడా బిజినెస్ కలిసి వస్తుంది. మనకు దీంట్లో వచ్చే డబ్బుల గురించి కాదు, కానీ కార్లు అమ్మితే ఎక్కువ పైసలు వస్తాయి మనకు. దానివల్ల వచ్చే పైసల కంటే కార్లు అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి. అందువల్ల ఎవరికన్నా మనం కార్ల గురించి కూడా అందులో మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వచ్చు, ఎక్కువ పబ్లిక్లోకి వెళ్తుంది. నేను నిన్న 31st రోజు ఢిల్లీ వచ్చే ముందు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక రీల్ చేసిన. ఎవరన్నా ఢిల్లీలో వెహికల్స్ కొనాలనుకున్న వాళ్ళు కానీ, ఢిల్లీ నుంచి ఇంటికి రావాలనుకున్న వాళ్ళు కానీ నాకు కాల్ చేయరంటే చాలా ఫోన్స్ వచ్చినాయి ఆ రీల్ వల్ల. అట్లనే ఆ చూసి ఒక కస్టమర్ గుంటూరు జిల్లా బాపట్ల తెనాలి మధ్యలో ఏదో ఊరు, ఆ సారు డైరెక్ట్ ట్రైన్ ఎక్కి వచ్చేసిండు. నాకు ఫోన్ కూడా చేయలే. ఇక్కడికి వచ్చి దిగినాక ఫోన్ చేసిండు, అన్న నేను వచ్చిన, నాకు ఇట్లా బండి కావాలి, మీ రీల్ చూసి వచ్చినా అని. సరే అని అతనికి పొద్దున నా రూమ్కి రమ్మంటే వచ్చిండు. ఫ్రెష్ అప్ అయ్యారు, స్నానాలు గినాలు చేసుకున్నారు. చేసిన తర్వాత ఒక 10 కార్లు పెట్టిన, అందులో వాళ్ళకు ఫోర్డు ఫిగో ఆస్పైర్ నచ్చింది, ఆ బండి ఇప్పించిన. మనం ఇప్పుడు అక్షర్ధామ్కు రైట్ సైడ్లో అక్షర్ధామ్ టెంపుల్ ఉంటుంది. అక్షర్ధామ్ మెట్రో స్టేషన్ ఇది, మెట్రో రైల్వే స్టేషన్. అక్షర్ధామ్ టెంపుల్కు ఆనుకొని ఉన్న రోడ్ ఇది. మనకు చాలా సినిమాలలో అక్షర్ధామ్ చూపెడతా ఉంటారు. ఇది మనం అక్షర్ధామ్ ఎక్దమ్ ఆపోజిట్లో ఉన్న రోడ్డు మించిపోతున్నాం. మీకు అక్షర్ధామ్ టెంపుల్ కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తా. కొంచెం జూమ్ చేస్తేనే కనబడుతుంది. కొంచెం గ్లాస్ చెట్ల లోపల అంటే మీకు దగ్గరికి వెళ్ళి అది కనబడేది అక్షర్ధామ్ టెంపుల్.
చూడండి, ఇది అక్షర్ధామ్ టెంపుల్. జనాలు చూసారు ఎంతమంది ఉన్నారు. నాకు తెలిసి ఇంత బ్రహ్మాండమైన టెంపుల్ మనం ఎక్కడ చూడం కావచ్చు. లోపలికి పోతే షాక్ అవుతారు, ఎంత అద్భుతంగా కట్టిందంటే అబ్బా, రెండు కళ్ళు సరిపోవు సార్, ఎంత అద్భుతంగా ఉంది డిజైన్. వెనకాడ రాజులు మహారాజులు అట్లాంటి వాళ్ళు కట్టిన టెంపుల్ అది. అది స్వామినారాయణ టెంపుల్ అంటారు, అక్షర్ధామ్ గుడి. ఇది కొంచెం మన దగ్గర ఉన్న ఫోను జూమింగ్లో మంచిగా క్లారిటీ ఉంటుంది, అంటే ఇట్లా రీల్ పలిగిపోవడం అట్లా ఏముండదు. Samsung S23 Ultra మనకు వీడియోస్కు మంచిగా పనిచేస్తుంది అంటే మా గాజుల లింగారెడ్డి అన్న దుబాయ్ నుండి పంపించింది నా కోసం. అయితే ఇప్పుడు మనం యూపీలో ఎంటర్ అయినా ముంగట పోలీసు వాళ్ళు ఉన్నారు, పాస్ చేస్తాం. ఇక్కడ వెహికల్ చెకింగ్ బాగా జరుగుతుంది సార్. గత ఒక 15-20 డేస్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా. ఎలక్షన్ కోడ్ కంటే ముందు నుంచే చాలా జాగాల్లో బండ్లు ఆపుతుర్రు. ప్రతి ఒక్క బండిని క్షుణ్ణంగా పరిశీలిస్తుర్రు. వెనకాల డిక్కీతో సహా ఏముంది, బండ్లు ఏముంది, ఏం కథ, మీ బ్యాగ్లో ఏముంది, ప్రతి ఒక్కటి. ఎందుకంటే ఇది రాజధాని కాబట్టి కొంచెం పక్క రాష్ట్రాలు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి దానివల్ల బ్రహ్మాండమైన చెకింగ్ జరుగుతుంది. ఎవరన్నా ఢిల్లీ వచ్చి ఢిల్లీ నుంచి మళ్ళా ఇక్కడ ఏదైనా వెహికల్ తీసుకొని తిరిగే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, ఖచ్చితంగా లైసెన్స్ ఉండాలి, బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలి. సిటీలో 50కి మించి డ్రైవింగ్ చేయొద్దు, 50 స్పీడ్ దాటితే ప్రాబ్లం అవుతుంది. అందుకోసం అని చెప్తున్నా సార్. ఇప్పుడైతే ప్రజెంట్ నోయిడాలో ఎంటర్ అయినా. మీకు కూడా ఎవరికన్నా 9th తర్వాత ఢిల్లీ వచ్చే వాళ్ళు ఉంటే గిట్ట కాల్ చేయండి. నేను మళ్ళీ 9thకి వస్తే 13, 14 వరకు ఇక్కడే ఉంటా. 9th తర్వాత వస్తే ఏమైనా వెహికల్స్ కావాలంటే చెప్పురి, మీకు వెహికల్స్ ఇప్పిస్తా. మిమ్మల్ని మళ్ళా బై రోడ్డు నాతోటే తీసుకెళ్తా, ఇబ్బంది లేదు. మన దగ్గర అన్నీ కరెక్ట్ ఉంటే ఎవరన్నా ఆపినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. పేపర్లు లేకపోతేనే ఇబ్బంది. మేము ఇప్పుడు కమర్షియల్ బండి కొంటే కూడా దానికి బార్డర్ ట్యాక్సీలు కట్టుకునే తీసుకొని వస్తున్నాం, లేకపోతే ప్రాబ్లం అవుతుందని. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.